మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTV. Cyber క్రైమ్లో digital arrest అనేది చాలా పాపులర్ అవుతుంది. ఇదేదో మంచికి వాడేది కాదు. ఏంటి అరెస్ట్ అనేటప్పటికీ ఏమైనా క్రైమ్ చేస్తే కదా అరెస్ట్ అయ్యేది అనుకుంటున్నారా? కాదు. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే సైబర్ యుగంలో ఉన్నాం. ఆల్మోస్ట్ సైబర్ వలలో చిక్కుకొని ఉన్న వాళ్ళమే. కాకపోతే కొద్ది రోజులు పడుతుంది అందరికీ అలాంటి ఇబ్బంది పరిస్థితులు ఎదురు కాకుండా ఉండాలి అంటే knowledge most important. Digital arrest అంటున్నారు, ఏంటి ఇంత భయంకరంగా చెప్తున్నారు అంటే, ఎస్, ఇది సైబర్ పోలీసులు కూడా పదే పదే హెచ్చరిస్తున్నారు. ఈ డిజిటల్ అరెస్ట్లో పర్టికులర్ గ్రూప్ ఏజ్ వాళ్ళని కూడా టార్గెట్ చేస్తూ ఉన్నారు. సో అసలు ఈ డిజిటల్ అరెస్ట్ అంటే ఏంటి, ఏ గ్రూప్ అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఇందులో బాగా టార్గెట్ అవుతున్నారు, అసలు ఎలా ఇలా బ్లాక్మెయిల్కి గురవుతున్నాం మనం, ఈ విషయాలు అయితే అడిగి తెలుసుకుందాం. ఎథికల్ హ్యాకర్ ఎంటర్ప్రీనర్ భరత్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే భరత్ గారు.
నమస్తే అండి.
నిజానికి అరెస్ట్ అనేటప్పటికీ అమ్మో వీడేదో తప్పు చేశాడు అరెస్ట్ అయ్యాడు అనుకో. డిజిటల్ అరెస్ట్ అంటే ఏంటి? అసలు ఫిజికల్గా కాకుండా డిజిటల్గా అరెస్ట్ అవ్వటం ఏంటి?
ఇప్పుడు డిజిటల్ అనే వర్డ్ని కోవిడ్ తర్వాత నుంచి మనకు పరిచయం అయింది. అప్పటిదాకా డిజిటల్ అంటేనే మనం ఒప్పుకునే వాళ్ళం కాదు. ఆన్లైన్ క్లాసెస్ అయినా కానీ ఫేక్ ఆన్లైన్ క్లాసెస్ అనేవాళ్ళం. అట్లాంటిది ఇప్పుడు డిజిటల్ అంటేనే ఇది నిజం అనుకుంటున్నాం అంతా కూడా. దీన్ని అడ్వాంటేజ్ తీసుకొని ఇప్పుడు చాలా క్రైమ్స్ జరుగుతున్నాయండి.
Yes.
For example digital arrest. So జనరల్గా ఫస్ట్ మనకు కాల్ వస్తుంది. ఇది రెండు విధాలుగా జరుగుతుంది ఈ క్రైమ్ అనేది.
ఓకే.
స్టార్టింగ్లో ఐదర్ డైరెక్ట్గా క్రిమినల్ మనకు కాల్ చేసి we are from the law enforcement, narcotic drug నుంచి మేము కాల్ చేస్తున్నాం, లేకపోతే సమ్ లా ఎన్ఫోర్స్మెంట్ మేము కాల్ చేస్తున్నాం, మిమ్మల్ని మేము అరెస్ట్ చేయబోతున్నాం అని చెప్పి అంటారు.
Okay.
ఎందుకంటే మీ పేరు మీద వేరే కంట్రీకి ఇట్లాగా పలానా కంట్రీకి ఇలాగా డ్రగ్స్ పార్సిల్ వెళ్ళి అంతా మీ ఆధార్ కార్డు ఇది, మీ నేమ్ ఇది, మీ డేట్ ఆఫ్ బర్త్ ఇదంతా మీదే కదా అని చెప్పి సాధ్యమైనంత మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ చెప్పి అది కరెక్ట్గా మీరే అని మీరు భ్రమపడేలాగా, అది వాళ్ళు చెప్పేది నిజమేనేమో అని భ్రమపడేలాగా అంత ఇన్ఫర్మేషన్ని మనకు చెప్తారు. రెండు, వాళ్ళు మనకి రిమోట్ కాల్స్ చేస్తారు, ఐవీఆర్ కాల్స్. ఐవీఆర్ కాల్స్ మనకు వస్తాయన్నమాట. మీ నెంబర్ని మరో 2 గంటల్లో లా ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు బ్లాక్ చేయబోతున్నారు, TRAI వాళ్ళు.
Okay.
మీరు రెస్పాండ్ అవ్వకపోతే మీ మీద ఛార్జ్ షీట్ అప్లై చేస్తామని చెప్పి ఐవీఆర్ కాల్ వస్తుంది. ఒకవేళ మీరు దీన్ని రిసాల్వ్ చేసుకోవాలనుకుంటే 9 నొక్కండి. 9 నొక్కంగానే కన్సల్టెన్సీ వాళ్ళు అంటే కనుక సబ్టెక్ సపోర్ట్ వాళ్ళు మనకి అప్పుడు ఎవరయ్యా మీరు అంటే కనుక మేము ట్రాయ్ నుంచి మాట్లాడుతున్నాం. సో అది కూడా చాలా ర్యాష్గా మాట్లాడతారు. ఎందుకు మీరు ర్యాష్గా మాట్లాడుతున్నారు అంటే మీరు ఒక క్రైమ్ చేశారండి, ఏం క్రైమ్? ఇట్లా మీ నెంబర్ మీద, మీ మొబైల్ నెంబర్, మీ ఆధార్ కార్డ్ ఇది, మీ డేట్ ఆఫ్ బర్త్ ఇది, మొత్తం మీ పూర్తి వివరాలతో ఇట్లా ఒక పార్సల్ అనేది వెళ్ళింది, దీనికి మీరే బాధ్యులు.
ఓకే.
నేను పంపించాలంటే మీరు పంపించినా పంపించకపోయినా కానీ దీనికి మొత్తం ఎవిడెన్స్ మొత్తం మీ పేరు మీద ఉంది, మిమ్మల్ని ఖచ్చితంగా మేము అరెస్ట్ చేయబోతున్నాం.
That is the weakness. ఇక్కడ మనం పార్సల్ లేదు, ఏమీ చేయలేదు, కానీ వాళ్ళు చెప్పే డేటా ఇన్ఫర్మేషన్ అంతా మనకు సంబంధించింది కాబట్టి అక్కడ లాక్ అవుతాం first.
Here the part is the social engineering, the art of manipulating the human minds.
Okay.
ఒక మనిషిని ఎమోషనల్గా కుదేలు చేస్తారు. ఒక మనిషి బాగా హ్యాపీగా ఉన్నప్పుడు డెసిషన్స్ తీసుకోకూడదు, బాగా లోలో ఉన్నప్పుడు డెసిషన్స్ తీసుకోకూడదు. He will lose entire his calculations in mind.
Okay.
తన మైండ్లో ఉన్న పూర్తి బ్యాలెన్సింగ్ నేచర్ని కోల్పోతారు. అదే ఒక స్టేజ్కి వీళ్ళు తీసుకొస్తారు.
ఓకే.
అట్లాంటి ఒక ఇన్బ్యాలెన్స్ స్టేజ్కి తీసుకొచ్చిన తర్వాత ఈ క్రైమ్ని మీరు చేసినా చేయకపోయినా you are the responsible person. మేము 24 గంటల లోపల మీ ఇంటి చుట్టుముడతాము. మొత్తం మీరు ఎక్కడికైనా వెళ్ళిపోవడానికి ప్రయత్నించినా కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ని మొత్తాన్ని కూడా మేము అరెస్ట్ చేస్తాము, మొత్తం అవేర్నెస్ తీసుకొస్తాం మీ గురించి మొత్తం కాలనీలో అని చెప్పి చాలా ఇబ్బందికరంగా మాట్లాడతారు. ఆ తర్వాత ఈ విషయం గురించి మీ ఫ్రెండ్స్కి కానీ లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేసుకొని ఎస్కేప్ అవ్వడానికి ట్రై చేస్తే మిమ్మల్ని అసలు ఏమాత్రం కూడా ఉపేక్షించము, దీనికి 100 రెట్లు మీరు బాధపడతారని చెప్పి మెంటల్గా లాక్ చేస్తారు.
ఓకే.
సో అంతేకాకుండా వాళ్ళు ఫుడ్డు, బెడ్డు లేకపోతే బయట వేరే వాళ్ళతో ఎవరితో మాట్లాడకూడదు అన్న కండిషన్స్ పెట్టినందుకు వాళ్ళు అదే రూమ్లో ఉండి ఉంటారనమాట. అంటే 24 గంటలు వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫోన్నే ఆన్ చేసి ఉంచాలి. ఛార్జింగ్ అయిపోతున్నా ఛార్జర్ పెట్టుకుని మాట్లాడాల్సిందే.
సో వాళ్ళు ఇంకొక చోటికి మూవ్ అవ్వడానికి కూడా లేదు.
లేదు, ఎక్కడికి వెళ్ళినా కూడా వాష్రూమ్కి వెళ్ళినా కూడా వాళ్ళు ఖచ్చితంగా ఫోన్ ఆన్లో చేసుకుని ఉండాలి తినేటప్పుడు కూడా. అండ్ ఫుడ్ కూడా లోపల పంపించుకొని ఆ డోర్ క్లోజ్ చేసుకుని వాళ్ళు తినాలి. ఎంత లెవెల్లో టార్చర్ పెడతారు అంటే కనుక ఈవెన్ అక్కడ డాక్యుమెంట్స్ చాలా క్లియర్ కనిపిస్తాయి, నేషనల్ ఎంబ్లమ్స్ కనిపిస్తాయి, పెద్ద పెద్ద హయ్యర్ ఆఫీసర్స్ సంతకాలు అని చెప్పి పెద్ద పెద్ద డిపార్ట్మెంట్ నేమ్స్ కనిపిస్తాయి, నార్కోటిక్ డ్రగ్స్, ACI, మొత్తం ఆ ఫేక్ డాక్యుమెంట్స్ని సృష్టిస్తారు.
సో ఆ type of set arrange చేసుకుంటారు వాళ్ళు.
వాటన్నిటిని మనకి వాట్సాప్లో పంపిస్తారు, మనకి వీడియోలో చూపిస్తారు అన్నీ కూడా. చూడండి, ఇది మీ మీద అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయింది, మీరు ఇంకా బయటికి రారు, మరి నేనేం చేయాలి అంటే కనుక మీరు బయటికి రావాలి అంటే మా టీం మీతో మాట్లాడతారు, ఫస్ట్ మిమ్మల్ని ఒకసారి ఎంక్వైరీ చేయాలి అని చెప్పి, కాకపోతే మీరు నాకు సపోర్ట్ చేయాలి, మీరు ఎవరితో కూడా కనెక్షన్స్ పెట్టుకోమాకండి అని చెప్పి సపోర్ట్ చేయాలి అని చెప్పి ఫస్ట్ తర్వాత ఏం చేస్తారంటే, మీరు ఈ క్రైమ్ చేయలేదా, ఓకే ఫైన్, మరైతే ఇది ఎలా జరిగిందంటారు, లేదండి అసలు జరగలేదు సార్, మా సైడ్ నుంచి మేము కొన్ని ఎంక్వైరీ చేయాల్సిందే, కొన్ని ఇన్వెస్టిగేషన్స్ చేయాలి, ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్స్ని ఓపెన్ చేయండి, బ్యాంక్ అకౌంట్స్ని ఓపెన్ చేపించి మీ క్రెడెన్షియల్స్ని ఫార్వర్డ్ చేయండి మాకు, మేము ఒకసారి క్రాస్ చెక్ చేయాలి. అప్పటికి మనం బ్యాంక్ డీటెయిల్స్ ఎవరైనా అడిగితేనే మనం పంపించాం. కానీ ఏ స్టేజ్లోకి వెళ్ళిపోతారంటే వాళ్ళు మెంటల్ స్టేజ్లోకి వెళ్ళిపోతారంటే కనుక చేస్తున్నారు, నమ్మిస్తారు.
అంటే మనకి హెల్ప్ చేస్తున్నట్టు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నట్టు నమ్మిస్తారు.
నమ్మించి మన దగ్గర నుంచి బ్యాంక్ క్రెడెన్షియల్స్ తీసుకొని, ఓకే ప్రస్తుతానికి మేము మీ ఫండ్స్ని హోల్డ్ చేస్తున్నామండి, కావాలంటే మీకు ఈ ఇన్వెస్టిగేషన్ పూర్తయిన తర్వాత ఇమ్మీడియట్గా మీకు ఫార్వర్డ్ చేస్తాం, బట్ మీరు సపోర్ట్ చేయకపోతే ఐదర్ మీరు జైలుకి వెళ్ళిపోతారా, అది కూడా ఎవరు కార మొత్తం డార్క్ జైలుకి వెళ్ళిపోతారా, లేకపోతే కనుక ఇక్కడ కూర్చుంటారా, డప్పు కొట్టుకుంటూ తీసుకెళ్తామన్న అంత ఇదిగా ప్రొజెక్ట్ చేస్తారు తనకి.
ఓకే. సపోర్ట్ చేస్తారా? ఓకే.
సో ఇదంతా మనకి ఎందుకు, ఎట్లాగా మనకు మంచి చేస్తున్నారు ఈ టీం మొత్తం కూడా అని చెప్పి వాళ్ళందరూ నార్మల్ కనిపించండి, చక్కగా కట్ చేసుకొని ఆర్మీ డ్రెస్సులు అండ్ జడ్జి డ్రెస్సులు మొత్తం కంప్లీట్ సెటప్, మొత్తం ఆర్గ్యుమెంట్ జరిగిద్ది.
ఓకే.
మన గురించి ఒకళ్ళు ఆర్గ్యుమెంట్ చేసే వాళ్ళు ఉంటారు, ఇంకోళ్ళు డిఫెండ్ చేసే వాళ్ళు ఉంటారు, ఇంకోళ్ళు ఏమో క్రిమినల్ చెప్పే వాళ్ళు ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ లెవెల్ యాక్టింగ్, అది మామూలుగా ఉండదు.
యాక్టింగ్.
ఆ సెటప్ మొత్తం కూడా మనం మన అకౌంట్స్ మీద ఎఫ్డీస్ ఏమైనా ఉంటే చూపించమంటారు, ఆ ఎఫ్డీస్ని కూడా ఇమీడియట్గా విత్డ్రా చేయమంటారు.
ఓకే.
ఆ ఎఫ్డీస్ని తీసుకొని ఈ ట్రాన్సాక్షన్స్ ఎక్కడికి వెళ్తాయని మేము అనలైజ్ చేయాలి మొత్తం అని చెప్పి అమౌంట్ మొత్తం తీసుకుంటారు. సాధ్యమైనంత మొత్తం అమౌంట్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఇంకా తన దగ్గర ఏమీ లేదు తీసుకోవటానికి అన్నప్పుడు, సరే మేము 24 మళ్ళీ ఇంకో కొంత టైం తీసుకొని మేము ఇన్వెస్టిగేట్ చేసి మేము అనలైజ్ చేస్తామని చెప్పి మొత్తం కట్ చేసి వదిలేస్తారు.
అంటే ఎలాంటి ప్రొఫైల్ వాళ్ళు వీళ్ళు చూస్ చేసుకుంటారు డిజిటల్ అరెస్ట్కి? ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇంత సెటప్ వాళ్ళు వర్కౌట్ చేసుకుంటున్నారంటే ఖచ్చితంగా వాళ్ళకి వర్తబుల్ అమౌంట్ రావాలి.
రావాలి.
సో ఏ ఏ కేటగిరీని చూస్ చేసుకుంటారు?
సో ఇక్కడ విషయం ఏంటంటే అండి మ్యామ్, బ్యాంక్ ఇన్ఫర్మేషన్ అనేది థర్డ్ పార్టీ ఆర్గనైజేషన్స్ ద్వారా లీక్ అవుతున్నాయి. ఏ బ్యాంక్ కూడా ఒప్పుకోరు. అలా అని ఇప్పుడు అన్నాకన్నా అన్ని బ్యాంకులు నమ్మి పడతాయి, అది వేరే విషయం, అది మనం పెట్టకూడదు.
ఎస్, నమ్మకానికి అమ్మ లాంటివి మా బ్యాంకులు వచ్చి పెట్టండి అంటారు.
సరిగ్గా చెప్పాలి అంటే కనుక ఏ ఇన్స్టిట్యూట్ అయినా కానీ ఏ బ్యాంక్ అయినా కానీ ప్రతి ఒక్క దానికి కూడా థర్డ్ పార్టీ కన్సల్టెన్సీస్ ఉంటాయి.
ఎస్.
ఆ కన్సల్టెన్సీస్ ద్వారా లీక్ అవుతాయి. నేను డైరెక్ట్ బ్యాంక్ నుంచి లీక్ అవుతాయి నేను చెప్పట్లేదు ఇక్కడ. కొన్ని థర్డ్ పార్టీ అప్లికేషన్స్ అనేవి ఉంటాయి. ఆ థర్డ్ పార్టీ అప్లికేషన్స్ ద్వారా సింక్రనైజ్ అయిన డేటా నుంచి లీక్ అవుతూ ఉంటాయి. సో ఎవరి అకౌంట్లో ఎంత ఉన్న అమౌంట్ ఇట్లాంటివన్నీ వాళ్ళకి ముందుగానే తెలుసుంటాయి.
ఓకే.
మన డెబిట్ కార్డు ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర, మన పాన్ కార్డ్, ఆధార్ కార్డ్ ప్రతి ఒక్కటి ఉంటాయి. ఇప్పుడు మీ పాన్ కార్డ్ని ఆధార్ కార్డ్ని నెంబర్ మీరు చెప్పండి, మీరు చెప్తారా? అట్లాంటప్పుడు మూడో వ్యక్తి మీ పాన్ కార్డ్ ఇది, మీ ఆధార్ కార్డ్ ఇది, నేను పోలీస్ అంటే మీరు నమ్ముతారా? నమ్ముతారు. ఎందుకు? ఆ PAN card Aadhaar card details మీకే తెలియదు, వాళ్ళంత పర్ఫెక్ట్గా చెప్తున్నా అంటే వాళ్ళకి ఎక్కడ దొరికింది?
మనకన్నా ముందు వాళ్ళే చెప్పేస్తారు.
అండ్ that వాళ్ళని యాక్టింగ్ చేసిన నెక్స్ట్ లెవెల్ అలా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా పెద్ద పెద్ద అమౌంట్ ఎక్కడైతే ఉంటుందో, అది హై ప్రొఫైల్సా నార్మల్ ప్రొఫైల్స్ అనవసరం, అమౌంట్ అనేది ఎవరి దగ్గర అయితే ఎక్కువ ఉంటుందో బ్యాంకర్స్ దగ్గర, సో బ్యాంక్ అకౌంట్ల దగ్గర అట్లాంటి వాళ్ళని అప్రోచ్ అవుతారు. సో ఇట్లాంటి వాళ్ళు ఏంటి, అమౌంట్ పోయినా కానీ పెద్ద బయట చెప్పుకోరు. ఇప్పుడు హై లెవెల్లో అమౌంట్ పోయింది, ఇప్పుడు వీళ్ళు లా ఎన్ఫోర్స్మెంట్ని అప్రోచ్ అయ్యారు, మీకు ఈ అమౌంట్ ఎక్కడి నుంచి వచ్చిందంటే వాళ్ళు ఏం చెప్తారు?
వీళ్ళు కూడా లెక్కలు చెప్పాలి. ఆ తర్వాత మొత్తం వాళ్ళు వీళ్ళంతా తగులుకుంటారు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళందరూ. ఆ కొసరు పోతే అసలు పోయిద్దని చెప్పి సైలెంట్గా ఉండిపోతారు.
మ్యూట్.
సో ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఎన్నో జరుగుతూ ఉంటాయి.
ఇప్పుడు మీరు చెప్తుంటుంటే సినిమాటిక్లో ఒక వ్యక్తిని ఒక వెపన్తో చంపవసరం లేదు, అట్లా కూర్చోబెట్టి మెంటల్గా ట్యూన్ చేసి వీక్ చేసేసి చంపేయొచ్చు అన్న స్టేజ్లో కనపడుతుంది.
సంభాషణ
సో ఇప్పుడు ఇమీడియట్గా ఆ సమయంలో సెకండ్ పార్టీకి మనం అప్రోచ్ అవ్వడానికి లేదు, ఇంట్లో వాళ్ళకు కూడా. సో మనకు మనం సముదాయించుకుని దీని నుంచి మనం ఎట్లా ఒక ధైర్యాన్ని ఎలా పొంది ఇమీడియట్గా దాని నుంచి స్కిప్ అవ్వచ్చు మనం?
మ్యామ్, ఇక్కడ విషయం ఏంటంటే ఒకానొక పర్సన్ ధైర్యం చేసి నాకు కాల్ చేశారు మ్యామ్.
హుహు.
ఒక్కనొక్క చాలామంది నేను చెప్పినా కూడా వాళ్ళు నమ్మట్లేదు.
హ్మ్.
మీకేం కాదు, మీరేం భయపడమాకండి అంటే కనుక వాళ్ళు నమ్మట్లేదు అసలు.
హ్మ్. హ్మ్.
లేదు నేను కంప్లీట్గా లాక్ అయిపోయానండి, వీళ్ళు నన్ను, నా చాప్టర్ అయిపోయింది, నేను ఏ తప్పు చేయకుండానే ఒక బలు పశువులాగా అయిపోతున్నాను అని చెప్పి ఏడుస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదండి అదంతా ఫేకు, పర్వాలేదు అంటే కనుక, లేదు సార్ ఇదంతా నిజమే సార్, నేను నా కళ్ళారా చూశాను ఇదంతా.
ఏడ్చేస్తూ ఉంటారు పాపం.
వాళ్ళు నమ్మే పరిస్థితుల్లో ఎందుకంటే కనుక ఆ లెవెల్ ఆఫ్ బ్రెయిన్ వాష్ అనేది జరిగిపోయింది అక్కడ.
హ్మ్.
ఇంకా మనం ఆ టైంలో మనం ఏం చేయాలంటే ఫిజికల్గా ప్రజెంట్ అవ్వడం మంచిది వాళ్ళకి.
హ్మ్.
ఆ ఫిజికల్గా ఒక మనిషి పక్కన ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు డైరెక్ట్గా ఆ పర్సన్ చెప్పే కంటే మనం వేరే పర్సన్స్కి, వాళ్ళ రిలేటివ్స్కి, వాళ్ళందరికీ చెప్పి వాళ్ళ దగ్గర నుంచి ఒక ట్రస్ట్ని గెయిన్ చేసి ఆ ట్రస్ట్ని తన మీద పోయాలి ఫస్ట్.
హ్మ్. ఓకే.
ఇప్పుడు వాళ్ళు ఏ ట్రస్ట్ని అయితే పెట్టారో, మీరు క్రిమినల్ అనే ఒక నమ్మకాన్ని ఏదైతే ఇచ్చారో, పాజిటివ్ నెగిటివ్ ఒక నమ్మకాన్ని అయితే ఇచ్చారు, చెడ్డవాళ్ళు అని చెప్పి, మీరు మంచి వాళ్ళు అని చెప్పి ఒక పాజిటివిటీని వాళ్ళ వాళ్ళ రిలేటివ్స్ దగ్గర నుంచి రావాలి.
హ్మ్. హ్మ్.
ఏ ఇదంతా ఫేక్, ఇదంతా మీకేం పర్వాలేదు, నేనున్నాగా, ఆ ధైర్యాన్ని ఇవ్వాలి కంపల్సరీగా.
హ్మ్.
And next awareness.
హ్మ్.
ఇప్పుడు క్రైమ్స్ చాలా జరుగుతున్నాయి. ఈ క్రైమ్ జరుగుతుంది జాగ్రత్తగా ఉండండి అని మనం అలర్ట్ చేసినా కూడా క్రిమినల్స్ దాన్ని ఇంకొంచెం మోడిఫికేషన్ చేసి వదులుతారు, మళ్ళీ పడతారు, మళ్ళీ ట్రాప్లో పడతారు.
హ్మ్. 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 ఓకే.
ఇక్కడ డే బై డే ఎన్ని క్రైమ్స్ జరిగినా కూడా ఇట్లాంటి అవేర్నెస్ థింగ్స్ అన్ని వాళ్ళు వింటూ ఉండాలి.
హ్మ్.
రోజు ఏ క్రైమ్స్ జరుగుతున్నాయి ఆన్లైన్లో, ఎందుకంటే ఇప్పుడు మనం డిజిటల్ ఎరాలోకి వచ్చేసాం. మన డబ్బులు, మన పలుకుబడు, లేకపోతే ప్రతి ఒక్కటి కూడా మన ఫోన్లోనే ఉంటుంది.
హ్మ్.
ఇట్లాంటి అవేర్నెస్ వీడియోస్ని వీళ్ళు చూస్తుంటే కనుక వాళ్ళకి అర్థమవుతుంది అది నెక్స్ట్ లెవెల్లో వాళ్ళు ఏం చేయొచ్చు అని చెప్పి. The only one thing is awareness.
Thank you so much అండి.
Thank you so much.
నమస్తే.